5 సంవత్సరాలు బాధపడలేదేంటి?
పడుతున్నారు కదా! హ్మ్.
ఆడేమి ఇచ్చాడేంటి? ఒకసారి ఛాన్స్ చూడమంట. ఏం చూశాడు వాడు?
హ్మ్.
చూపించాడు, మొత్తం తీసుకెళ్ళిపోయాడు కదా.
బాబాయ్ గారు నమస్తే. మీ పేరేంటి?
అప్పారావు
బాబాయ్, ఇదివరకు అంటే మందు రేట్లు అనేది ఎలా ఉండేవి? ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
ఎందువల్ల 200 అమ్మాడు, ఇప్పుడు 100 రూపాయలకు వస్తుంది.
హ్మ్. అంటే ఇదివరకు ఏదైనా వర్క్ చేసుకున్నా కూడా ఇంట్లో వాళ్ళకి సగం డబ్బులు ఇచ్చే అవకాశం ఉండేది కాదు.
లేదు, దానికే సరిపోయేది, పనిచేసి దానికే సరిపోయేది.
ఈ మందుకే ఎడిక్ట్ అయిపోయి రోడ్ల మీద ఉండేవారు. హ్మ్. ఓకే.
ఇంట్లో ఆడవాళ్ళు తిట్లు, చీపురు కట్టలు తిరిగేశారు మమ్మల్ని.
హ్మ్. ఆ! అంటే ఎందుకు అలాగా ఇబ్బంది గొడవలు ఎందుకొచ్చాయి?
అలా ఎందుకంటే మరి పొద్దుల్లా కష్టపడి వచ్చినప్పుడు అది కొంత తాగకపోతే ఒళ్ళల్లో నొప్పులు వస్తాయి.
హ్మ్. అవును.
దానికి పెట్టేసాను మేము 100 రూపాయలు ఇప్పుడు 200 ఇచ్చేస్తాను, 100 రూపాయలు తాగుతాను.
హ్మ్. హ్మ్. అంటే బేసిక్‌గా మీలాంటి ముఠా వాళ్ళకంటే బేసిక్‌గా ఓ రూ. 1000 వస్తాయి. మీరంటే ఎంతో కొంత ఇవ్వగలరు. ఆటో డ్రైవర్ గాని, కూలీ చేసుకునే పని గాని 500 వచ్చే వాళ్ళకైతే ఇంకా ఎలా ఉంటాయి ఆళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి?
వాళ్ళ జీవితంలో అంతే కదా.
హ్మ్.
ఇప్పుడైతే ఫ్రీగా తాగుతాండ్రు, చక్కగా 200-300 ఇచ్చేస్తాండ్రు ఇంటికి, చక్కగా ఉంది.
హ్మ్. ఆ! అంటే ఇది మందు అనేది లిక్విడ్ అనేది ఎలా ఉంది? అంటే ప్రీవియస్‌లో తాగడం వల్ల ఎలాంటి ఎఫెక్ట్స్ ఫేస్ చేశారంటే ఏం చెప్తారు? ఇబ్బందులు.
మందు ఎగట్టే మందు, మరి మందు తాగకపోతే మనం పని చేయలేము.
హ్మ్. అంటే ఏదైనా సరే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మందనేది క్వాలిటీ లేకుండా వస్తుంది కదా!
ఉండేదాట క్వాలిటీ ఇది ఇప్పుడు క్వాలిటీ బాగానే వస్తుంది కదా.
అదే ఇప్పుడు క్వాలిటీ బానే ఉందా? ఇదివరకు ఎలా ఉండేది?
ఒక క్వార్టర్ అయితే సరిపోయేది, అప్పుడు 2 క్వార్టర్లు వేసినా చాలేది కాదు.
ఆ!
ఆ ముద్ద కూడా ఆనందం తినేది కదా.
ఆ!
ఆ తాగడము ఎక్కడ పడిపోవడము.
అంటే ఏ ప్రభుత్వం అయినా ఏదైనా సరే మందు సౌకర్యాలనేది తాగడం వల్ల చాలా ఇష్యూస్ వస్తున్నాయి. హెల్త్ ప్రాబ్లమ్ అవుతున్నాయి. చనిపోతున్నారు చాలా మంది. మరి అలాంటివి ఇప్పుడేమైనా జరుగుతున్నాయా బాబాయ్?
ఆ ప్రాబ్లం ఇప్పుడు ఏం లేదులేండి,
నీకు కనపడుతున్నాయా? హ్మ్. ఏమనిపిస్తుంది? అంటే ఈ ప్రభుత్వం ద్వారా రాబోయే రోజులు ఎలా ఉండబోతుందంటే అదే అభివృద్ధి ఏమైనా కనపడిద్దా?
బాగానే
ఇల్లులు లేనోళ్ళకి ఇల్లులు గాని, మంచి రోడ్లు గాని ఏమైనా కనపడితే?
వస్తాయి, గ్యారంటీ అది మేము ఇవ్వగలం.
హ్మ్.
నేను ఇస్తాను కూడా, నా గ్యారంటీ.
ఎందుకు అంత నమ్మకం ఏంటి? ఏమి?
నమ్మకం ఇప్పుడు ఇచ్చేస్తాడు కదా, కోన్లన్నీ ఇస్తాడు.
హ్మ్.
కాకపోతే రాబోయే వచ్చిన వాళ్ళకి వీళ్ళకి అందరూ కొత్త వాళ్ళకి పెట్టుకున్న ఇల్లులకి అప్పుడు వాడు పునాదులు వేసేసాడు, ఏం లేదు ఇప్పటికి.
హ్మ్.
అవి అలాగే గాలిలో వెళ్ళిపోయినాయి.
హ్మ్.
మరి ఈయన ఇస్తాడు, నమ్మకం పెట్టాడు ఈయన.
అంటే కొంతమంది అంటున్నారు ఇల్లులు లేవని చెప్పి బాధపడుతున్నారు కదా కొంతమంది. ఇంకా రాలేదు లేట్ అవుతుందని బాధపడుతున్నారు కదా!
బాధపడతాను కాబట్టి మరి 5 సంవత్సరాలు బాధపడలేదేంటి?
హ్మ్.
ఆడేమి ఇచ్చాడేంటి? ఒకసారి ఛాన్స్ చూడమంట. ఏం చూశాడు వాడు?
హ్మ్.
చూపించాడు, మొత్తం తీసుకెళ్ళిపోయాడు కదా.
అదే. అదే.
నాన్న వెళ్ళిపోయాడు ఇప్పుడు.
హ్మ్.
బాబాయ్, ఇప్పుడు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడెక్కడో ఊరు చివర్లో అలా కాదు, సిటీకి కొంచెం 10 కిలోమీటర్ల దూరంలో ఇలానే ఇస్తాను అని అంటున్నాడు కదా!
అంతండి ఇస్తాడు, రాజరాజపేట ఇస్తాడు.
ఇది నిజంగా ఇస్తాడంటారా? మా
ఈ చెత్తపేట కోండ్లు కట్టాడు కదా అప్పుడు ఆయన, అవి ఇచ్చేస్తాడు.
గతంలో ఎక్కడెక్కడో ఊర్లు అవతల అటు ఇచ్చారంట.
ఆయనేమో ఆ అడవుల్లో పడేశాడు, అవి కూడా పూర్తి అవ్వలేదు. ఏదో పునాదికి రాయలు ఇచ్చాడు, ఏదో చిన్న చిన్న పట్టాలు ఇచ్చేసాడు. అవి ఇప్పుడు పూర్తి లేదు, ఏం అవ్వలేదు. చాలామంది అదే బాధపడుతుంటారు ఇల్లు లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు.
మరి గత 5 సంవత్సరాల్లో మద్యంలో కల్తీ జరిగిందని చెప్పి స్పిరిట్ ఎక్కువ కలిపారని అన్నారు, నిజమేనా?
ఆ ప్యూరిటీ వల్ల తాగేసి పడిపోయే వాళ్ళు తిండి తినేవారు కాదు. కాబట్టి వచ్చింది అనమాట జనాలకి.
చాలా మంది చనిపోయారంట కదా!
చనిపోయారు మరి.
ఆ! ఇప్పుడైనా మరి ఈయన క్వాలిటీ మద్యమే ఇస్తున్నాడా?
ఇప్పుడు ఈడు వచ్చిన కాండి ఇప్పుడు మందు తాగేసి పలానాడు చచ్చాడు అనేసి ఇది లేదు, పేరు రాలేదు ఇంకా.
హ్మ్. రోడ్ల పరంగా ఎలా ఉంది? బానే ఏపిస్తున్నారా?
రోడ్లు బాగానే ఉన్నారు, రోడ్లు అన్నీ వేసాడు, వేస్తాడు. అన్ని పథకాలు ఏడు బాగానే పెడతాడు. 7,000 ఇస్తాను అన్నాడు ఫస్ట్లో. నేను ఎక్కగానే 7,000 ఇస్తాను, 7,000 ఇచ్చాడు. 4,000 చేశాడు, 4,000 ఇస్తాడు. ఇంటికే వస్తుంది అది,
హ్మ్. ఇంటికే వచ్చిస్తున్నారు ఫంక్షన్ గూడా.
ఇంటికే వస్తాను.
ఆ! నమ్మొచ్చంటారా మరి చంద్రబాబు నాయుడు గారిని?
దర్జా నమ్మొచ్చు.
ఎందుకని అంత నమ్మకం ఏంటి? మీరు ఎంతో మందిని చూసుంటారు కదా సీఎంలని. ఈయన్నే
అందరినీ నిన్ను చూసాను, ఇందిరాగాంధీ కాండి, రాజీవ్ గాంధీ కాండి, కిరణ్ కుమార్ కాండి, రోసయ్య కాండి, అందరినీ చూసా. ఈ పరిపాలన ఎవడు చేయలేదు, చేయలేదు.
ఎవరు చేయలేదు. ఒక మాటలో ఏం చెప్తావు మరి చంద్రబాబు నాయుడు గురించి?
చంద్రబాబు మంచివాడే, ఆయన అంత చెప్తాను, మంచిగా చేస్తాడు.
ప్రజలకు మంచి చేసే మనిషి అంటారా? ఓకే బాబాయ్.